పంచాయతీ ప్రజలకు నమస్కారం. ఇప్పుడు జరుగుతున్నటువంటి గ్రామ పంచాయతీ ఎన్నికలలో సంతసింగారం మేజర్ గ్రామ పంచాయతీ నుండి కాంగ్రెస్ పార్టీ బలపరుస్తున్నటువంటి తెలుగుదేశం పార్టీ అభ్యర్థి బచ్చల భారతి గారు పోటీ చేస్తున్నారు. వారి గుర్తు లేడీ పర్సు గుర్తు. ఈ పర్సు గుర్తు విజయం కోసం ఇప్పటికీ గత నాలుగు రోజులుగా అవిశ్రాంతంగా ప్రతి గ్రామ గ్రామ ప్రతి ఇంటింటికి తిరిగి ఓట్లను అభ్యర్థిస్తున్నాం. ప్రజలందరూ కూడా చాలా రెస్పాన్స్ ఇస్తూ మాకు ప్రతి మాకు స్వాగతిస్తున్నటువంటి పరిస్థితి ఉన్నది. నిజంగా ప్రజల్లో ఇంత స్పందన మాకు వస్తుందని కూడా మేము ఊహించలేదు. కానీ మేము ఊహించిన దానికంటే కూడా అత్యధికమైనటువంటి స్పందన మాకు వస్తున్నది. నిజంగా ఎవరైనా సరే మీ కూటమి గెలప మీరు గెలవటం, మీ కాంగ్రెస్ పార్టీ మద్దతు ఇవ్వటం అనేది ఒక మెరు మెరుగైనటువంటి మేలు మైలురాయి లాంటిదని వాళ్ళందరూ కూడా చెప్పడం జరుగుతున్నది. అదే సందర్భంలో ఇప్పటికే మాకున్నటువంటి మాకున్న అనేక మాకున్నటువంటి సన్నిహితటువంటి అంత సన్నిహిత్యం ఉన్నటువంటి పరిస్థితి ఉన్నది. కాంగ్రెస్ పార్టీతోటి తెలుగుదేశం పార్టీ ఒక బాండింగ్ ఉన్నటువంటి పరిస్థితి ఉన్నది. అందులో ఇవాళ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన పెద్దలందరూ కూడా మా విజయం కోసం ఇవాళ కృషి చేయటం అనేది కూడా ఒక సంతోషించగలిగినటువంటి పరిణామం. అందుకోసమే మా విజయంలో మా యొక్క ప్రచారం దూసుకుపోతుందనే విషయం చెప్పడంలో కూడా ఎట్లాంటి సందేహం లేదనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఖచ్చితంగా ఇప్పటి వరకు జరుగుతున్నటువంటి అంచనాల ప్రకారం అనేక మంది పరిశీలకులు చెప్తున్నటువంటి ప అభిప్రాయ అభిప్రాయాల ప్రకారం మేము ఖచ్చితంగా గెలుపు గెలిచి తీరుతాం అనేటువంటి విషయాన్ని మేము ఈ సందర్భంగా ప్రకటించదలుచుకున్నాం. ఎందుకంటే మాకున్నటువంటి ప్రజల్లో వస్తున్నటువంటి స్పందన కూడా అదే రకంగా ఉన్నది. రేపు ఈ జరిగేటువంటి పదకొండవ తారీఖున జరిగే ఎన్నికల్లో ఉదయం ఏడు గంటల నుండి ఒంటి గంట వరకే జరుగుతున్నది కనుక ప్రజలందరూ కూడా సకాలం సకాలంలో ఓటు హక్కును వినియోగించుకోవాలని కోరుకుంటూ, అట్లాగే బచ్చల భారతి గారి పర్సు అండ్ లేడీ పర్సు గుర్తుపైన మరి అత్యధికమైనటువంటి ఓట్లు వేసి అత్యధిక మెజారిటీతో గెలిపించగలరని మీ అందరినీ కూడా పేరు పేరున కోరుతున్నాం.